Eroje mangalavaram. mangalavaram రోజు సాయంకాలాన కేవలం మీ gummaniki idi ఒక్కటి కట్టి chudandi, మీ దశ తిరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు తప్పకుండా పొందగలు పొందగలుగుతారు. చాలా శక్తివంతమైన పరిహారం. mangalavaram రోజు ఏ పరిహారం చేసినా అద్భుతంగా సిద్ధిస్తుంది అని శాస్త్రపరంగా నిరూపించబడింది. అయితే ఇంటి గుమ్మానికి మాత్రం ఏదైనా కట్టుకోవాలి అనుకుంటే mangalavaram తిథి కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ ఇలా ముఖ్య వారాల్లో కట్టుకోవడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మన ఇంట్లో ఉన్న దుష్టశక్తి బయటకి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. అందుకే mangalavaram రోజు పరిహారం చేస్తే మహా అద్భుతంగా ఫలిస్తుంది. కాబట్టి ఈరోజు సాయంకాలాన కానీ రాత్రి సమయంలో కానీ ఎవరికీ కనిపించకుండా రహస్యంగా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. మీ ఇంట్లో నాలుగు వైపుల నుండి ఆ లక్ష్మీదేవి navvuthu నాలుగు వైపుల నుండి ధనవర్షాన్ని కురిపిస్తుంది. అయితే ఆ పరిహారానికి కావలసిన వస్తువులు కానీ పరిహారం చేసుకునే విధానం కానీ చాలా సింపుల్గా ఉంటుంది. కానీ పరిహారానికి వచ్చే ఫలితాన్ని మాత్రం ఎవ్వరూ ఊహించలేరు, అంత అద్భుతంగా వస్తుంది. కాకపోతే చిన్న చిన్న నియమాలను పాటించవలసి ఉంటుంది. భక్తి, శ్రద్ధ, నమ్మకం, మంచిని కోరి చేస్తే ఏ పనిలో అయినా సరే ఘన విజయాన్ని సాధించగలుగుతాము. అలానే మనం ఇప్పుడు మన కోసం, మన ఇంటి కోసం, మన కుటుంబం బాగుండాలి అని, మన కుటుంబం వాళ్ళ అంటే మన కుటుంబంలో ఉండే వ్యక్తుల గురించి బాగు కోరి మనం ఈ పరిహారాన్ని చేస్తున్నాం. ఏ ఇల్లాలు అయినా ఏం కోరుకుంటుందండి, తన కుటుంబం ఎప్పుడూ కూడా ఆర్థిక ఆర్థికంగా సమస్యలను ఎదుర్కోవద్దు, మాకు ఆర్థిక పరమైన సమస్యలు రావద్దు, ఇంట్లో వారంతా కూడా ఆనందంగా ఐశ్వర్యంతో నవ్వుతూ ఉండాలి అని కోరుకుంటారు. అయితే అలా మంచిని కోరే ప్రతి ఇల్లాలకి కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇంటి గుమ్మానికి కేవలం సింపుల్ పరిహారం అండి. ఈ పరిహారం చేసి గుమ్మానికి రహస్యంగా కాకపోతే రహస్యంగా ఎవరూ చూడకుండా మీరు కట్టిన తర్వాత కూడా ఆ మూటను ఎవరికంట ఎవరి దృష్టిని పడకుండా ఉంచే విధంగా చేయండి. మహా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. డెఫినెట్గా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు, అమ్మవారు ఎంతగానో మురిసిపోయి మీ భక్తి శ్రద్ధను మెచ్చి మీరు ఖచ్చితంగా ఐశ్వర్యవంతులు అవుతారు. మీ భక్తి శ్రద్ధను మెచ్చి అమ్మవారు మీకు ఖచ్చితంగా ధనవర్షాన్ని కురిపిస్తారు. మీరు ఏ పని చేసినా అందులో చాలా సక్సెస్ని ఇస్తారు, మంచి విజయం సాధించగలుగుతారు. అంతేకాకుండా ఏ పని, ఏ వ్యాపారాన్ని అయినా సరే మొదలు పెట్టాలి అనుకున్నా, ఏ పని చెయ్యాలి అనుకున్నా అందులో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితాన్ని ఇవ్వగలుగుతారు లక్ష్మీదేవి. ఇక మీ ఇంట్లో అన్ని సుఖం, సంతోషం, సౌఖ్యం, సౌభాగ్యం ఇవే ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీకి మీ ఇంట్లో చోటు కూడా ఉండదు. అంటే చెడు గాలికి, దుష్ట శక్తికి మీ ఇంట్లో చోటు కూడా ఉండదు. అంతలా అమ్మవారు మిమ్మల్ని ఆదుకుంటూ మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఎప్పుడూ కూడా అమ్మవారి ఆశీస్సులు అంది అందిస్తూనే ఉంటారు. అయితే mangalavaram రోజు మన ఇంటి గుమ్మానికి ఏ వస్తువు కట్టాలి, ఎలా కట్టాలి అని ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. సాయంకాలాన కాకపోతే పరిహారం అనేది చేసేటప్పుడు సాయంకాలాన కానీ రాత్రి సమయంలో కానీ ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా కట్టడానికి ప్రయత్నించండి. వీలైనంత రహస్యంగా కట్టడానికి ప్రయత్నించండి. ఒకవేళ మా ఇంట్లో ఎప్పుడు పిల్లలు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఎప్పుడు మా ఇంట్లో సందడిగా ఉంటుంది, ఎలా అండి వాళ్ళందరికీ తెలియకుండా కట్టేది అని చాలామందికి సందేహం రావచ్చు. అయితే మీరు వారందరూ పడుకున్న తర్వాత పరిహారాన్ని మొదలుపెట్టండి. వారంతా నిద్రిస్తున్న సమయంలో పరిహారాన్ని మొదలుపెట్టండి. పరిహారానికి కావలసిన వస్తువులు కూడా అంత పెద్దగా ఏముండవు, అంత పెద్ద పరిహారం ఏంటి కాదు, చిన్న పరిహారమే. అయితే మీరు అందరూ నిద్రించిన సమయంలో పరిహారాన్ని మొదలుపెట్టండి. పరిహారాన్ని మొదలు పెట్టేటప్పుడు మీరు ఖచ్చితంగా ఓం లక్ష్మీదేవాయ నమః గాని కానీ లేదా స్త్రీ మాత్రే నమః అని కానీ మంత్రాన్ని చదువుకోండి. అలానే మీరు ఖచ్చితంగా భక్తి, శ్రద్ధ, నమ్మకంతో పరిహారాన్ని మొదలు పెట్టండి. అందరూ పడుకున్న తర్వాత రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. అలానే పరిహారం చేసేదానికంటే ముందు కూడా మీరు ఏవైతే సమస్యలు తీరాలి అనుకుంటున్నారో, ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఒకవేళ మీకు ఎలాంటి సమస్యలు లేవు అనుకోండి, మీరు ఆ లక్ష్మీదేవిని తలుచుకుంటూ అమ్మ మాకు ఎప్పుడు కూడా ఇలానే సిరి, సంపద, సంతోషం, సౌభాగ్యం, సౌఖ్యం ఇవ్వు తల్లి, మా ఈ సంపదను దూరం చేయొద్దు, మాకు ఎప్పటికీ కూడా ఆనందంగా ఉండాలి, ఎప్పటికీ సమస్యలను తేవద్దు, మా ప్రతి పనిలో విజయాన్ని కలిగించాలి తప్ప అపజయాన్ని కలిగించొద్దు, మేము ఇప్పుడు ఎలా అయితే హ్యాపీగా ఉన్నామో అలానే హ్యాపీగా ఉండాలి, మాకు ఎట్టి పరిస్థితుల్లో కష్టాలు తేవద్దు తల్లి అని మీరు మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. ఒకవేళ మాకు కష్టాలు వచ్చినా కూడా వాటన్నింటినీ ఎలా ఎదిరించి నిలబడాలో ఆ ధైర్యాన్ని మాకు ఇవ్వు తల్లి అని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని కోరుకొని తర్వాత పరిహారాన్ని మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి అడుగు పెట్టి తీరుతుంది. మీ సమస్యల నుండి మీరు బయటపడతారు. ఈ పరిహారం చేసిన నెక్స్ట్ డే నుండే మీకు ఖచ్చితంగా ఫలితం అయితే కని కనిపిస్తుంది. అయితే ఈ పరిహారం కోసమని మనం ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఆ ఎరుపు రంగు వస్త్రం అనేది కొత్తది అయి ఉండాలండి. మనం పరిహారం కోసం వాడేవి ఏవైనా సరే కొత్త వస్తువులను వాడుతూ ఉన్నట్టు అయితే వాటికి ఎక్కువగా ఫలితం వస్తుంది. అయితే అలానే రాళ్ల ఉప్పుని ఒక దోసెడు తీసుకోండి. ఆ దోసెడు రాళ్ల ఉప్పుని మీరు ఎరుపు రంగు వస్త్రం తీసుకున్నారు కదా, దానిని పరిచి అందులో ఒక దోసెడు రాళ్ల ఉప్పుని వెయ్యండి. అలా వేసిన తర్వాత ఒక రూపాయి కాయని కూడా వెయ్యండి. అలా వేసి చిటికెడంటే చిటికెడే పసుపు, చిటికెడంటే చిటికెడే కుంకుమ, పసుపు కుంకుమ చిటికెడు వెయ్యండి. అలా వేసి దానిని మూట కట్టండి. ఆ మూటకి దీపం ధూపం నైవేద్యాన్ని చూపించండి. అయితే నైవేద్యం అందుబాటులో లేదు అండి, మేము ఇప్పుడు ఏం చేయలేమండి, రాత్రి సమయం కదా అనుకునేవారు కొంచెం చక్కెరనైనా సరే ఆ మూట వద్ద పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్ళి సరాసరి మీరు తూర్పు వైపున ముఖం చేసి ఆ మూటను మీ రెండు చేతుల్లో పట్టుకొని తూర్పు వైపు ముఖం చేసి నమస్కరించుకోండి. అలా నమస్కరించుకొని మీ సమస్యలు చెప్పుకోండి. ఏ సమస్య లేని వారు ఎప్పుడు అలానే నవ్వుతూ కలకాలం ఉండాలి అని కోరుకోండి. తరువాత ఆ మూటని మీ సింహద్వారం పైన కట్టండి. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరూ చూడవద్దు. ఈ మూటను కూడా ఎవరూ చూడకుండా రహస్యంగా కట్టడం ఇంకా మంచిది, అద్భుతాన్ని ఇస్తుంది. అయితే ఎవరి దృష్టి ఆ మూట పైన పడకుండా ఉండేలాగా కొంచెం జాగ్రత్త పఠించండి. మీరు మూటని కొంచెం పైకని కట్టడం కానీ, లేదా మూట కనబడకుండా ఏదైనా దేనితోనైనా సరే ఒక క్లాత్ వేరే క్లాత్తో కానీ ఇంకా దేనితోనైనా సరే కవర్ చేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆ మూట పైన నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడదు. ఆ మూట అనేది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది తప్ప తీసుకోదు అన్నట్టు. నెగిటివిటీని తీసుకోకుండా ఎక్కువ రోజులు మనకు సంపద రావడానికి ఉపయోగపడుతుంది. అయితే అలా ఎవరు ఎవరికి కనిపించకుండా కవర్ చేయండి. అయితే ఇలా చేయడం వల్ల మన ఇంట్లో మనం ఇందులో రూపాయి కాయిన్ని వాడం కదా, ఆ రూపాయి కాయిన్కి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఉప్పు లాగేసుకుంటుంది, చాలా అద్భుతంగా లాగేసుకుంటుంది. అలానే మనం ఈ పరిహారానికి దొడ్డుప్పు అంటే సముద్రపు ఉప్పుని వాడాము, అలానే ఎరుపు రంగు వస్త్రాన్ని వాడాము. ఇవి లక్ష్మీ దేవతకి అతి ప్రీతికరమైనవి. అలానే ఒక రూపాయి కాయిన్ కూడా అద్భుతంగా ఇష్టం అమ్మవారికి. రూపాయి నాణెమన్నా అలానే సముద్రపు ఉప్పు అన్నా ఎరుపు రంగు వస్త్రం అన్నా చాలా ఇష్టం. కాబట్టి వీటితో పరిహారం చేయడం వల్ల మన ఇంట్లో సంపద చాలా బాగా నిలుస్తుంది. అయితే మనం రూపాయి కాయిన్ని పరిహారంలో వాడాము కాబట్టి మన ఇంట్లో ఉన్న డబ్బుని కూడా, అంటే మన ఇంట్లో ఉన్న డబ్బుకి కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అలా ఎలా అండి, మనం అక్కడ రూపాయి కాయిన్ పెడితే ఈ డబ్బు పైన నెగిటివ్ ఎనర్జీ ఎందుకు ఉండదు అని మీకు ఒక సందేహం కలగచ్చు. అయితే మన ఇంట్లో ఉన్న మన రూపాయిని మనం నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తున్నాం, మన చేతులతో మన ఇంట్లో ఉన్న రూపాయి కాయిన్తో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఆ రూపాయి కాయిన్కి మన ఇంటి ముందు మన ఇంట్లో ఉన్న రూపాయి కాయిన్కి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఉప్పు లాగేసుకుంటుంది. అలా కొన్ని శక్తులు మనకు తెలియకుండానే మన ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం కూడా, మన ఇంట్లో ఉన్న డబ్బు ఏదైతే ఉంటుందో ఆ డబ్బుకున్న మొత్తం నెగిటివ్ ఎనర్జీ కూడా లాగేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మన మీద ఎవరైనా చేతబడి చేయాలి అనుకోవడం కానీ, చెడు ప్రయోగం చేయాలి అనుకునేవారు కానీ ఏం చేస్తారు, మన నుండి మన వస్తువు ఏదైనా చిన్న వస్తువుని తీసుకొని వెళ్ళి వారు చెడు ప్రయోగానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఆ చెడు మొత్తం మన పైన పడుతుంది. అలానే ఈ పరిహారం కూడా మన ఇంట్లో ఉన్న మన చేతిలో ఉన్న డబ్బుతో, మన ఇంట్లో డబ్బుతో, మన డబ్బుతో మన రూపాయి కాయిన్తో పరిహారం చేయడం వల్ల మన ఇంట్లో ఉండే మన బీరువాలో ఉండే డబ్బులో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేయబడుతుంది. అది ఒక రకమైన శక్తి ద్వారా నెగిటివిటీ మొత్తం కూడా బయటికి లాగేయబడుతుంది. అప్పుడు ధనం అనేది బాగా నిలుస్తుంది, ధన రాబడి పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది, ఐశ్వర్యం, సంతోషం, సౌభాగ్యం ఇవన్నీ కూడా కలుగుతాయి. mangalavaram రోజు నేను చెప్పింది చెప్పినట్టుగా పాటించి చాలా మంచి నిర్మలమైన మనసుతో భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఒక్కసారి పాటించి chudandi. ఖచ్చితంగా అద్భుతమైన విశేషమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.